వారు మనల్ని ఎంతగానో ప్రేమించి మనం చేసిన పాపాల కోసం, మన దోషాల కొరకు, మన అతిక్రమాల కోసం ఒక గొర్రె పిల్లలా ఆయన బలి అయిపోయారండి. మన కోసం ఎవరూ ప్రాణం పెట్టేవారు లేరండి. కానీ ఈరోజు మనం చూస్తుంటే ప్రాణాలు తీసేవారు ఉన్నారు. మనం ఎన్నో పాపాలు చేసాం, మాటలతో, చూపులతో, తలంపులతో, ఆలోచనలతో. మనం చేసిన పాపాలకి మన ఆత్మ నిత్య నరకానికి వెళ్ళిపోవాలి. కానీ మనం నశించిపోవడం ఆయనకి ఇష్టం లేక మన కోసం మనకు బదులుగా క్రీస్తు వారు తన ప్రాణాన్ని త్యాగం చేశారండి. ఆయన రక్తమే మన ప్రతి పాపాలను కడుగుతుంది. ఎంత ఘోర పాపినైనా క్షమించే గొప్ప క్షమాగుణశీలుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు, కృపగలవాడు. కనుక క్రీస్తు వారు మనందరి పాపాల నిమిత్తమైన మరణించి సమాధి చేయబడి మరలా మూడో రోజు తిరిగి లేచిపోయాడు. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే మన పాపములకు క్షమాపణ దొరుకుతుంది, మన ఆత్మకు రక్షణ దొరుకుతుంది. ఆ నిత్య నరకం మనం తప్పించుకొని దేవుడున్న పరలోకానికి చేరిపోగలం. కాబట్టి ప్రియులారా, జీవితం అనేది చాలా అల్పమైనది. మరి ఎప్పుడుంటామో ఎప్పుడు చనిపోతామో మనకి ఎవరికీ తెలియదండి. దేవుడి వాక్యం సెలవిస్తుంది, రేపేమి సంభవించినో నీకు తెలియదు, నీ జీవము ఏపాటిది. కోటీశ్వరుడైనా పేదవాడైనా ఎంత గొప్పవాడైనా ఏదో ఒక రోజు మరణించాలి. మరణం తథ్యం. మరణించక మునిపే మనం భూలోకంలో మార్పు చెందాలి ప్రియులారా. మన శరీరం శవంగా మారి శ్మశానంలో మట్టిలో కలిసిపోతుంది, కానీ మన ఆత్మ నిత్య నరకానికి వెళ్ళిపోతుంది. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మ చావదు. మనం చేసిన పాపాల కోసం అనంతకాలపు శిక్ష ఉందండి. అందుకే ఆ పరమాత్ముడైన దేవుడు, ఆ పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు మనందరి కోసం తన కుమారుడిని క్రీస్తు లోకానికి పంపించి ఆయన శిలువ మీద బలి చేయించి క్రీస్తు రక్తములో మన ప్రతి పాపములకు విమోచనిచ్చిన ప్రేమగల తండ్రి ఆయన క్రీస్తు ద్వారా మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి లోకాంతం దగ్గర పడతా ఉంది. ఈ లోకానికి నాశన గుర్తులు జరుగుతున్నాయి, భూకంపాలు, సునామీలు, తుఫానులు, వైరస్సులు. కనుక భూలోకం మరి పాపంతో నిండిపోయింది. కనుక ఈ లోకానికి అంతం దగ్గర పడుతుంది. ప్రభు త్వరగా రాబోతున్నాడు. మన ప్రాణం కూడా ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. కనుక మన జీవం ఉండగానే, ప్రాణం ఉండగానే, ఆత్మ ఉండగానే ఆయన విశ్వాసం ఉంచి మనం ఆ నిత్య జీవాన్ని పొందుకోవాలని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.